Hi and welcome to our channel Latha's world. నేను లతా రంగనాథ్. మన ఛానల్లో వీడియోస్ లేక చాలా రోజులైంది కదా, మీకు మంచి యూస్ఫుల్ వీడియో అయితే తీసుకొచ్చానండి. ఎలా ఉందో చూసి చెప్పండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బద్రీనాథ్ టెంపుల్, దక్షిణ్ కా బద్రీనాథ్ అంటే ఉత్తరాఖండ్లో ఉన్న బద్రీనాథ్ టెంపుల్ యాజ్ టీజ్గా ఇక్కడ కట్టించారండి. ఇది 2006లో స్టార్ట్ చేశారంట భూమి పూజ. అది కొన్ని ఇయర్స్ పట్టిందండి. అది 2023లో స్టార్ట్ అయింది. ఈ టెంపుల్ అయితే ఓపెనింగ్ అయింది. చాలా అంటే చాలా బాగుందండి. ఒక 30,000 ఎన్జిఓస్ ఏమో విరాళాలు సేకరించి ఈ టెంపుల్ అయితే కట్టారంట. అక్కడ పండితులే వచ్చి ప్రతిష్టాపన అయితే చేశారు, విగ్రహ ప్రతిష్టాపన. ఇంకోటి జ్యోతిని కూడా అక్కడ 365 డేస్ జ్యోతి ఉంటుందండి. అలాగే ఇక్కడ కూడా అది అక్కడ నుంచి జ్యోతిని బస్సులో తీసుకొచ్చి ఇక్కడ వెలిగించారంట. ఈ జ్యోతి కూడా ఎప్పటికీ వెలుగుతూనే ఉంటుంది. బయట నుంచి వ్యూ అండి ఇది. హైదరాబాద్ నుంచి 40 నుంచి 45 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మాకైతే ఇంటి నుంచి 87 కిలోమీటర్స్ అయితే పట్టింది. బయట నుంచి వ్యూ అండి, సేమ్ బద్రీనాథ్ టెంపుల్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే కట్టించారు. ఇది మెయిన్ రోడ్కి చాలా లోపలికి ఉంటుందండి. మొత్తము ఇండస్ట్రియల్ ఏరియా, మేజ్ అంటే మొక్కజొన్నది, దానికి సంబంధించి గోడౌన్స్ అవి ఇవి ఉంటాయి. ఈ టెంపుల్ మాత్రమే ఉంటుందండి. ఇంకా చుట్టుపక్కల ఇండ్లు ఏవి ఉండవు. కనిపిస్తుంది ఆ టెంపుల్ ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. కానీ ఒక షాప్స్ అని అంటే ముందర స్టాల్స్ ఏమైనా వేసుకొని ఉంటారు తప్ప వేరే ఇంకేమీ దొరకదనమాట. మెయిన్ రోడ్ నుంచి చాలా లోపలికి ఉంటుంది. అందుకే జనాలకు ఎక్కువ తెలియకపోయిందేమో కానీ రీల్స్ ద్వారా, యూట్యూబ్ ద్వారా చాలా అయితే ప్రచారం చేస్తున్నారు. ఉత్తరాఖండ్లో బద్రీనాథ్ దర్శనం చేసుకునే వాళ్ళకు చాలా అంటే చాలా యూస్ఫుల్ అండి. అందరూ వెళ్ళి దర్శనం చేసుకోండి. చాలా పీస్ఫుల్గా కూడా ఉంటుంది. చూడండి ఎంత హాయిగా అనిపిస్తుంది. అసలు సౌండ్సే ఉండవు, ఎంత బాగుంటుందో టెంపుల్ మాత్రం. చిన్న చిన్న స్టాల్స్ అవి ఉంటాయి. ఇంకా అవి ఏవేవో అన్నీ ఇక్కడ అవి పెట్టుకొని కూర్చున్నారండి. రింగులు, కడియాలు ఏవేవో, ఇంకా దారాలు అన్నీ. మా వాళ్ళు ఏదో బేరం చేసి రాగి కడియాలు ఏదో తీసుకున్నారు. ఇక్కడ ఇంకా బొమ్మలు, పిల్లలకి బొమ్మలు, తినుబండారాలు రకరకాలు అయితే ఉన్నాయి. చిన్న చిన్నవి ఇట్లా తడకల్లాగా వేసుకుని కూర్చున్నారు. నాకు టెంపుల్కి వెళ్తే అంటే అమ్మవారి టెంపుల్కి వెళ్తే ఖచ్చితంగా గాజులు తీసుకుంటానండి నేను. ఇక్కడ కూడా వెళ్ళాను. నాకు కాస్ట్ ఎంత అని కాదు, ఎప్పుడైనా సరే నచ్చితే నేను తీసుకుంటాను. అది ఎంత కాస్ట్ అని ఉండదు, నచ్చితే తీసుకుంటాను. నచ్చకపోతే ఎంత కాస్ట్ ఎక్కువనా తీసి పడేస్తా. అట్లా నాకు నచ్చింది, నేను తీసుకున్నానండి. ఇక్కడ ఇవి పిల్లలవి అదే మెటల్వి ఉన్నాయి, నాకేం తీసుకోనవి. ఈ గాజులు అయితే తీసుకున్నాను. మనిషికి ఎప్పుడైనా సరే ఎంత కాస్ట్ ఉంది అని కాదు, ఏ వస్తువు అయినా సరే మనకు నచ్చిందా లేదా, మనకు నప్పుతుందా లేదా అని ఆలోచిస్తే హ్యాపీగా ఉంటారు.
ఇక్కడ ఎవరు లేరా?
చిన్న వస్తువులో కూడా చాలా సంతోషంగా ఉంటాం. నేనైతే ఈ పింక్ గ్రీన్ కలర్ గాజులు అయితే తీసుకున్నాను, 2 పేర్స్. నాకు చాలా నచ్చింది. ఆ సింపుల్గా డిజైన్ బాగుంది.
ఇంకా అక్కడ ఎవరో ఉన్నారో వచ్చి ఇచ్చిందనమాట, తీసుకున్నా. ఇంక మనం అంతా బయట నుంచి వచ్చాక ఇక్కడ కింది నుంచి పైకి వెళ్ళాలన్నమాట. ఇక్కడ కేదారేశ్వరుడు అనమాట, శివయ్య. లింగ రూపము, విగ్రహ రూపం రెండు ఉన్నాయండి. వినాయకుడు, కేదారేశ్వరుడు. ఇక్కడ అంతా పాలరాతి విగ్రహాలే అండి. మన దగ్గర నల్లరాయి శిల, కృష్ణశిల అని ఉంటాయి. ఇక్కడ అంతా విగ్రహాలు. స్వామివారు కూడా నల్లరాయిలోనే ఉన్నారు. టెంపుల్ కంటే పైకి వెళ్తున్నాం, మా వారు వెళ్తున్నారు. అదే గర్భగుడి అండి. గర్భగుడిలో తీయనియరు కాబట్టి బయట నుంచి కొంచెం తీసాను అనమాట. చిన్న విగ్రహం కూడా క్లిప్ కూడా చూపిస్తాను. స్వామివారు అండి, బద్రీనాథుడు, బద్రిష్ పంచాయత్ అంటారండి దీన్ని. స్వామివారు ఇదిగో ఇక్కడ ఎవరెవరు ఉంటారంటే కుబేరుడు, వినాయకుడు, నారదుడు, నరనారాయణులు, లక్ష్మీదేవి, గరుడు, స్వామివారు. బద్రిష్ పంచాయత్ అంటారు. మన శివ పంచాయత్ లాగా బద్రిష్ పంచాయత్ అంటారు. ఇక దర్శనం తర్వాత ఇంకా బయటకు వచ్చి ఇక్కడ లక్ష్మీదేవి అండి టెంపుల్. అక్కడ లక్ష్మీదేవి కూడా ఉంటారు, అమ్మవారు. అంతా పాలరాయి విగ్రహాలే అండి. అంటే రెండు అంతస్తులో ఉంటుందండి. కిందనేమో వెయిటింగ్ హాల్ ఏమో ఉంది, ఇంకా కింద శివాలయం ఉంది. మా ఫస్ట్ ఫ్లోర్లో స్వామివారు బద్రీనాథుడు. ఇదంతా ఇంకా చుట్టూ అండి టెంపుల్. చుట్టూ మొత్తం పంటలే ఉన్నాయండి. నీట్గా చాలా బాగుంది టెంపుల్. ఈ టెంపుల్లో పనిచేసే వాళ్ళ కోసం పక్కన చూపించాను కదా ఇండ్లు, 2 ఫ్లోర్లు ఉన్నాయి. అవి వాళ్ళ వర్కర్స్ కోసము. ఇంకా మా పండితులు కూడా దానిలోనే ఉంటారేమో, పూజారులు కూడా. అందరు ఫొటోస్ అవి తీసుకుంటున్నారు పైనుంచి అండి. పక్కనంతా ఇదంతా. ఇక్కడ ప్రసాదాలండి, కొబ్బరి స్వీటు, బేసన్ లడ్డు, చెగోడీలు, ఈ మిశ్రీ అవి ఉన్నాయండి ప్రసాదాలు. ఇక్కడ అవి ఇస్తారంట, కొనుక్కున్నారు. టెంపుల్ అది చాలా పీస్ఫుల్గా అనిపించింది, ప్రశాంతంగా, ఈ రణగణధ్వనులు ఏవీ లేకుండా హ్యాపీగా అనిపించింది. అంత చెట్లు అవి ఏవో పూలు చెట్లు ఏవో వేసుకున్నారు. అంతా ఇక్కడ నుంచి ఎగ్జిట్ అనమాట, అక్కడ నుంచి ఎంట్రన్స్, ఇది ఎగ్జిట్. ఆంజనేయ స్వామి అండి, మనం ఎప్పుడు ఇట్లా చూడలేకుంటాం కదా ఆంజనేయ స్వామి కొత్త రూపం.
దర్శనం చేసుకుని బయటకు వచ్చాక ఇంకా మాకు క్లోజ్ అయిపోయింది అన్నమాట గుడి. బయట కూర్చున్నాము. మా ఒక చెట్టు చూసుకుని అక్కడ అంతా ఓపెన్ ఏరియా, ఇంకా సైలెంట్ బాగుంది. ఇక్కడ ఆ బిల్డింగ్ మొత్తం వర్కర్ల కోసం అండి ఇది. కూర్చుని భోజనం చేసాము. ఇంటి నుంచే మేము ఫుడ్ తీసుకొచ్చాము, రైస్, కర్రీ, కొంచెం స్నాక్స్ అవి. ఉత్తరాఖండ్ వెళ్ళలేకుండా ఇక్కడే దర్శనం చేసుకోవడానికి మనకు చక్కగా కట్టించారండి టెంపుల్ అయితే చాలా బాగుంది. వెళ్ళి ప్రతి ఒక్కరు దర్శనం చేసుకోండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మీకేమనిపించిందో నాకు ఒక కామెంట్ అయితే పోస్ట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టెంపుల్ అయితే పరిసరాలు చాలా హ్యాపీగా ప్రశాంతంగా ఉందండి. ఎందుకంటే ఊరికి దూరంగా ఉంది కదా, అందుకు. Thanks for watching. Like చేయడం మర్చిపోవద్దు.